ఒసే, రూపాయి రూపాయి కూడబెట్టి అందులో ఎవరెవరికి ఎంత ఇచ్చానని లెక్కలను రాసి పెట్టాను.
ఏమండి, మీరు ఇదిగో ఫలానా వాళ్ళకి లెక్క ఈ అప్పిచ్చానని చెప్పి నాకేమన్నా చెప్పారా? అవేవో పాత పుస్తకాలు ఇంట్లో పడున్నాయని చెప్పేసి అమ్మేశాను. దానికి ఎందుకు ఇంత చించుకుంటున్నారు? అయినా ఈ రోజుల్లో పుస్తకాలు ఎవడండి మెయింటైన్ చేస్తున్నాడు? ఫోన్లో దాచుకుంటున్నారు. అందుకని నేను ఫోన్ లో ఉన్నాయేమోనని నేను అన్ని అమ్మేశాను.
నాకు కోపం తెప్పించద్దే, నాకు బీపీ తెప్పించకు.
తినరా తిన్.
అందులో ఓపెన్ చేసి చూసావా నువ్వు?
ఓపెన్ చేయాల్సిన పని ఏంటండి? అవి పాత పుస్తకాలను అమ్మేశాను.
నా కాదే, ఈ తొక్కల కమలాకాయల కోసం లచ్చలు లచ్చలు కూడబెట్టి లెక్కలన్నీ దాంట్లో పెట్టాం. నిద్ర మంపుదానా అమ్మా, నువ్వు నీ వల్ల నేను రోడ్లు పాలవుతానే, పక్కా అవుతానే.
ఏమండి
నిన్ను చేసుకున్నా కానిచ్చి నాకు దరిద్రం తట్టుకుందే.
ఏమండి మీరు చెప్పకుండా పెట్టకుండా నా మీద అన్ని అబద్ధాలు చెప్తారు ఎందుకు?
చెప్పేదంటే తల్లి, నీకు చెప్పేదంటే నాకు అర్థం కాదు.
నీ బొందరా.
దాంట్లో ఏమన్నా చూసుకున్న పనిలేదా?
అయ్యో అరే పాత పుస్తకాలు అమ్మితే ఇంత చించుకుంటున్నాడు ఏంట్రా మీ నాన్న? నాకు అర్థం కావట్లేదు.
పాత పుస్తకాలు ఏంటి? పాత పుస్తకాలు పాత అన్ని అమ్మేస్తావేంటి?
ఆ అమ్మేస్తాను.
ఎంత అమ్మేస్తావు?
డాడీ,
ఏంద్రా,
అమ్మాయి చంపిందే మేము.
ఎందుకురా చెప్పింది? మీరు కూడా పోండి బయటికి.
ఆ మరి మరి వాడికి వాళ్ళకి సరిగ్గా తిండి పెడితే
సరే, వీళ్ళు కూడా పాత వాళ్ళ పిల్లలు అమ్మేసేయాలి.
ఆ ఎందుకు అమ్ముతాను? ఫస్ట్ అలా అమ్మాల్సి వస్తే మిమ్మల్ని అమ్ముతాను, గుర్తు పెట్టుకోండి.